అప్లోడ్ చేయరా, అప్లోడ్ చేయి.
చూసాము, న్యాయం చేయాలంటే చేయడానికి మమ్మల్ని ఛాన్స్ ఇవ్వాలి కదా. మీరైనా కూర్చొని ఉంటే మేమేం చేస్తాం చెప్పండి. అవునమ్మా, వచ్చినప్పుడు మీరు హాస్పిటల్కి ఎవరు కూడా కరెక్ట్ అని చెప్పట్లేదు. అది కరెక్ట్ కాదమ్మా. కాదమ్మా. అరే, మేము చెప్పింది వినకుండా నువ్వేం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు దానికి అది కరెక్ట్ అని ఎవరు చెప్పట్లేదు కదమ్మా. న్యాయం కాదమ్మా, న్యాయం చేయడానికి వచ్చామమ్మా, న్యాయం చేయడానికి వచ్చాం కదా.
ఇది అప్లోడ్ పెట్టలేదు.
సీసీ కెమెరాలు పెట్టారు. సీసీ కెమెరాలు మొత్తం పగలగొట్టారు.
<clears throat> SC ST vigilance monitoring committee member, అదే రాష్ట్ర డిమాండ్ సాధన కమిటీ అధ్యక్షుడిగా ఈ రోజున ఒక ఎస్సీ కులానికి చెందిన వారి కుటుంబాలను నిర్దాక్షిణ్యంగా గోల్దెంగటం అనేది చాలా దుర్మార్గం. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి నమస్కారం అండి. సార్, ఈ రోజున మనందరూ రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి సంబరాలు చేసుకునే టైంలో ఇది చాలా దురదృష్టకరం సార్. ఇది లాండ్ ఆర్డర్ ఇష్యూ సార్. ఎట్లా అంటే నిజంగా వాళ్ళు ప్రభుత్వ భూమి అయినా సరే వాళ్ళకి డీకే పట్టా అన్నీ ఉండి కోర్టు ఆర్డర్ కూడా ఉండటం జరిగింది. కోర్టు ఆర్డర్ను కూడా లెక్క చేయకుండా ఈ రోజున నైట్ 1 గంటకి ఈ ఇంటి మీద పడి నిదానంగా అదే విధంగా వాళ్ళు ఎవరన్నా ఉంటే చనిపోయే పరిస్థితి సార్. ఇక్కడ ప్రాణ నష్టం లేకపోవటం ధన్యవాదాలు. ఎందుకంటే నిజంగా వీళ్ళు నిద్రపోయే టైంలో 1 గంట టైంలో ఇంత దౌర్జన్యం చేయటం సరికాదు, ఎక్కడ కూడా లేని విషయం. గౌరవ ఎస్పీ గారు, అదేవిధంగా డిఎస్పీ గారు, ఇక్కడున్న సిఐ గారు, ఎస్ఐ గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ఇప్పుడు మీరు వచ్చారు, మేము ఏమంటామంటే ఇక్కడున్న నష్టం జరిగిన వారందరూ కూడా దగ్గర దాపు ₹1 కోటి నష్టం జరిగింది. ప్రభుత్వం తక్షణమే గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు చర్య తీసుకొని ఆ ముందు ఆ నిందితులు ఎవరైతే వచ్చారో వాళ్ళందరి మీద అట్రాసిటీ కేసు కట్టి ఆ నష్టం జరిగిన దానికి ఏదైతే ఉందో వాళ్ళకి ఏదైతే ఎక్కడైతే అన్యాయం జరిగిందో వాళ్ళందరికీ న్యాయం చేసే విధంగా పనిచేయాలని ఇది దురదృష్టకరం. ఈ రోజు పండుగ రోజు అందరూ కూడా మంచి కార్యక్రమం చేసుకుంటూ అందరూ కలిసిమెలిసి ఉండే దాంట్లో ఇది ఒక శిస్తులాగా ఉంది. కావున ఇక్కడున్న నాయకులు కానీ అందరూ కూడా చొరవ తీసుకొని మనోళ్ళకి న్యాయం చేసే విధంగా అందరూ పనిచేయాలని అదే గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం మేము అతి త్వరలో. ఈరోజు అందుబాటులో లేరు, రేపు కానీ ఈరోజు మధ్యాహ్నం కానీ వచ్చేటట్టు ఇప్పుడు డిఆర్ఓ గారు కానీ ఎవరైతే ఇన్ఛార్జిగా ఉన్నారో వాళ్ళందరినీ పిలిపించి ఇక్కడ జరిగిన నష్టాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాళ్ళకి న్యాయం చేసే విధంగా పనిచేస్తామని తెలియజేస్తూ SC ST vigilance monitoring committee member, Palnadu జిల్లా.
బాయ్. మీ పేరేం పేరు?
నా పేరు కొమ్మానందరావు సార్.
ఏం జరిగింది?
మా నాన్నగారు కోటిరత్నం సార్. మాది ఇది మా తాతగారు నాన్నగారికి పట్టా ఇచ్చారు, డీకే పట్టా. ఆ పూర్వం నుంచి మా ఆధీనంలో ఉంటుంది. నేను 2020 నుంచి ఇల్లు కట్టుకొని నా ముగ్గురు కుమారులు నేను నివసిస్తూ ఉంటున్నాము. ఇది వేరే కబ్జాదారు దౌర్జన్యం చేయబోతే దాన్ని హైకోర్టుకి వెళ్ళి హైకోర్టు ద్వారా ఆర్డర్ తీసుకొని ఆర్డర్ ప్రకారంగా జీవిస్తున్నాను. ఇక్కడ నన్ను ఈ విధంగా రాత్రి 1 గంట అప్పుడు వచ్చి నా ఇంటి మీద బుల్డోజర్ తీసుకొని వచ్చి 50 మంది దౌర్జన్యకర్తలతో రౌడీ షీటర్లు తీసుకొని వచ్చి నా మీద దౌర్జన్యం చేసి ఇల్లంతా పగలగొట్టి శూన్యం చేశారు సార్. నా కోడలు మనవరాలు కూడా చనిపోయే పరిస్థితికి తీసుకొచ్చారు సార్. నాకు తగిన న్యాయం చేయండి సార్.
ఎంత నష్టం జరిగింది మొత్తం?
సుమారు 50 లక్షల పైన జరిగింది సార్.
వచ్చిన వాళ్ళు ఎవరు తెలుసా నీకు?
వచ్చిన వాళ్ళు మద్దాల సుబ్బయ్య వాళ్ళ సన్నిహితులు, కాలుగుంట రవి, ఇట్లా వాళ్ళ ఇంకా మొత్తం 50 మంది దాకా వచ్చారు సార్. నా కళ్ళల్లో కారం కొట్టారు సార్, నన్ను రాడ్లతో కొట్టారు, నాకు తెలియదు సార్.
ఈ భర్త కొట్టారు.
ఇదంతా కొట్టారు సార్, రాడ్లతో, అంతా రాడ్లతో కొట్టారు సార్.
చూడండి, ఎనిమిది చూడు, సరిగ్గా చూడు. బాయ్ బా సత్తా సరిగ్గా కాంటాలో దెబ్బ కాంటాలా. అది ఆయన భూమి కాదండి, మా కాంటాలు కాదండి, అది సత్యమండి. అది మా భూమి, మా భూమి తిరిగి ఆ రకంగా జనాన్ని తీసుకొని వచ్చి, కుక్కలాన్ని తీసుకొని వచ్చాట పడేసి.
<laughs>